నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. బాంబు లాంటి వార్త అయితే ఒకటి బయటకు వచ్చింది. తాజాగా chandrababu naidu ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది, ఆయన కల్పిస్తున్నటువంటి భద్రత సరిపోదు, ఇదే భద్రతను ఇలాగే కంటిన్యూ చేసినట్లయితే ఆయన ప్రాణాలకు ముప్పు ఉండేటటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా అర్జెంటుగా ఆయనకు భద్రతా ప్రమాణాలు పెంచాల్సిందే అని చెప్పేసి కేంద్రం దగ్గరికి ఒక కీలకమైనటువంటి నివేదిక చేరిందట. అందుట్లో ఉన్నటువంటి అంశాల ఆధారంగానే ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవటం మొదలుపెట్టినట్టుగైతే ఒక క్లియర్గా వార్త తెలుస్తోంది. ఏంటా నివేదిక, అందుట్లో ఏముంది, నిజంగా అలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయా, అయితే కేంద్రం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏంటి, అవి సరిపోతాయా లేదా అనేది ఈ వీడియో ద్వారా నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం. ముఖ్యంగా అది నిజమైతే చంద్రబాబు నాయుడికి ఎవరి వల్ల ముప్పు ఉంది, ఏ రకంగా ముప్పు ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా నేను ఇక్కడ పూర్తి స్థాయిలో వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ అంశాన్ని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నిజంగానే కేంద్రానికి అందినటువంటి నివేదికలో అంత పెద్ద ఎత్తున భయాందోళన వ్యక్తమయ్యాయా, నిజంగానే చంద్రబాబు భద్రత మీద ఆందోళన పడాల్సినటువంటి సమయం ఇదా అనేటటువంటి అంశాల మీద కూడా మీరేమనుకుంటున్నారో నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇంటెలిజెన్స్ నుంచి ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళినట్లుగైతే సమాచారం అందుతోంది. ఆ నివేదికలో ఏ అంశాలు ఉన్నాయంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి భద్రతాపరమైనటువంటి ముప్పు ఉంది, రాజకీయ పరిస్థితులు ఆయన భద్రతను ప్రమాదంలో పెట్టేశాయి, రాష్ట్రంలో నెలకొన్నటువంటి అశాంతి, ఒక పక్క ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత కూడా జరుగుతున్నటువంటి రావణ కాష్టం లాంటి పరిస్థితులు ఆయన ముప్పుని ఇంకా పెంచుతున్నాయి, ఆయన భద్రతని ప్రశ్నార్థకంలో పెడుతున్నాయి. కాబట్టి ఆయన్ని ప్రాణాలతో ఉంచుకోవాలన్నా ఆయన్ని కాపాడుకోవాలన్నా అర్జెంటుగా ఆయన భద్రతా ప్రమాణాలను పెంచాల్సిందే, సెక్యూరిటీని ఇమీడియట్గా పెంచాల్సిందే, తప్పదు అని చెప్పేసి అయితే ఒక కీలకమైనటువంటి నివేదిక ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేసి మరి కేంద్రానికి పంపించడం జరిగినట్టుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. దాన్ని చూసిన తర్వాత ఇప్పటికే జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ ఇమీడియట్గా చర్యలు తీసుకోవటం ప్రారంభించినట్లుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటికీ ఉన్నటువంటి భద్రతని కొనసాగిస్తూనే దానికి అనుగుణంగా ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ అంటే పన్నెండు ప్లస్ పన్నెండు ఇరవై నాలుగు మంది ఎక్స్ట్రా కమాండో ఫోర్స్ను కూడా పంపించినట్టుగా, అంటే రెండు షిఫ్టుల్లో పనిచేసే విధంగా ఒక పన్నెండు ఒక షిఫ్ట్కి, ఇంకో పన్నెండు ఇంకో షిఫ్ట్కి అన్నట్లుగా ఇరవై నాలుగు మంది ఎక్స్ట్రా కమాండోల యొక్క భద్రతను కూడా ఇంకా అదనంగా కేటాయిస్తూ చంద్రబాబు భద్రతను భారీ స్థాయిలో పెంచుతూ ఇంకా పటిష్టం చేస్తూ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవటం ప్రారంభించినట్లయితే పక్కా సమాచారం అందుతోంది. ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది మీరు బ్రేకింగ్ న్యూస్ల రూపంలో చూసే ఉంటారు. కేంద్రానికి అందినటువంటి నివేదిక ఇదని సూచాయిగా కూడా మీకు తెలిసే ఉంటుంది. సో ఆయన భద్రత ప్రశ్నార్థకమైపోయింది, ఆయన ప్రాణాలకు ముప్పు ఉందనేటువంటి నివేదిక అందిన వెంటనే దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నట్లయితే చాలా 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 క్లియర్గా తెలుస్తుంది. ఇది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత, అంటే ఇది అమల్లోకి వచ్చిన తర్వాత కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా బీజేపీలోనే చాలా పాపులర్ అయినటువంటి ముఖ్యమంత్రి, భద్రతా ప్రమాణాల పరంగా కూడా కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్కి ఏ స్థాయిలో భద్రత కల్పిస్తున్నారో ఆ స్థాయికి తగ్గకుండా చంద్రబాబు నాయుడుకు కూడా భద్రత కల్పించినట్లుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే యోగి ఆదిత్యనాథ్, రాజ్నాథ్ సింగ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కి ఏ స్థాయిలో భద్రత కల్పిస్తున్నారో ఆ స్థాయి భద్రతను ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినట్టుగా అయితే చాలా క్లియర్గా సమాచారం అందుతుంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు పట్ల ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ సర్కార్ ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటుందో, అట్ the same time రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మన కళ్ళకు కట్టినట్టుగా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ అక్కడ యోగి ఆదిత్యనాథ్కి అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ కూడా ఈ మధ్య కాలంలో అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవని చెప్పేసి ఒక స్థాయిలో భద్రతను కొంత తగ్గించినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగా తగ్గించారో లేదో అయితే మనకు తెలియదు. యోగి ఆదిత్యనాథ్ అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ వంటి వాళ్ళకి భద్రతని అంత అవసరం లేదని చెప్పేసి తగ్గిస్తారని చెప్పేసి అనుకోవడానికి కూడా వీల్లేదు. కానీ వార్తలు అయితే వస్తున్నాయి. అదే స్థాయిలో చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు భద్రత కల్పించినటువంటి నేపథ్యంలో వాళ్లతో సమానంగా చూస్తున్నట్టుగా, దక్షిణాదిలోనే చాలా ముఖ్యమైనటువంటి నేతగా భావిస్తున్నట్టుగా బీజేపీ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక అసలు కీలకమైనటువంటి ప్రశ్న, అలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఏం ఉత్పన్నమయ్యాయి, ఎందుకు ఇప్పుడు అంత అర్జెంటుగా భద్రతని పెంచాల్సిన పరిస్థితులు వచ్చాయి అని చెప్పేసి మనం కనుక ఒక్కసారి చూసినట్లయితే, ఆలోచించినట్లయితే ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిస్థితుల పరిణామాలు దానికి ఊతమిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ తాజాగా కొన్ని అంశాలు కూడా తెలుస్తున్నాయి. పల్నాడులో అరాచకానికి కారకులైనటువంటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు కూడా ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. అబ్బే లేదు లేదు అదేం లేదు, మా వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, అంటే హౌస్ అరెస్ట్లో ఉన్నా సరే రెస్ట్ తీసుకోవడానికి అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళారని చెప్పేసి ఆయన అనుచర గణం, ఆయన కార్యకర్తలు కొంతమంది చెప్తున్నా సరే, తాజాగా టెలివిజన్స్లో కానివ్వండి, న్యూస్ ఛానల్స్లో కానివ్వండి, లేదంటే మిగిలిన సోషల్ మీడియాలో కానివ్వండి వస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే వాళ్ళిద్దరూ ప్రస్తుతం గాయబయ్యారు, కనిపించట్లేదు, అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడు? ఇప్పటి వరకు మనకు సహకరిస్తున్నటువంటి మన జేబులో మనిషిగా ఉన్నటువంటి, మనకు అంది వచ్చిన మనిషిగా ఉన్నటువంటి పల్నాడు ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కన్నెర్ర చేసి మరి అక్కడ అరాచకాలకు కారణం నువ్వే, నువ్వు అదుపు చేయలేకపోయావనే కారణంతో ఏకంగా కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషన్కి దిశానిర్దేశం చేసి మరి అతన్ని సస్పెండ్ చేసిన నేపథ్యంలో, అర్రే ఇప్పుడు ఎస్పీ లేకపోతే ఎలా, మన అరాచకం ఎలా కొనసాగుతుంది, అమ్మో కొత్త వ్యక్తి ఎవరైనా వస్తే మన ఆటల సాగమేమో అనేటటువంటి భయంతో వాళ్ళ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినట్లయితే ఒక సమాచారం తెలుస్తుంది. లేదంటే ఇలా పల్నాడు ఎస్పీ సస్పెండ్ అవటం ఏంటి, ఇలా ఈ సోదరులిద్దరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం ఏంటి అనేటటువంటి ప్రశ్నలు అయితే ఇప్పుడు మన కళ్ళ ముందు ఉదయిస్తున్నాయి. సో అలాంటి పరిస్థితులు, అలాంటి అరాచకం అక్కడ కొనసాగుతున్న నేపథ్యంలో, ఈ ఎన్నికల హింస అనేది ఇలాగే కొనసాగేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్న నేపథ్యంలో రేపు పంతొమ్మిదో తారీఖు వరకు, అంటే జూన్ నాలుగో తారీఖున ఆల్రెడీ ఫలితాలు కూడా వచ్చేస్తాయి. తొమ్మిదో తారీఖున కొత్త గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం కూడా జరుగుద్దని చెప్పేసి కూడా ఒక అంచనాలు కూడా ఉన్నాయి. అయినా సరే పంతొమ్మిదో తారీఖు వరకు కేంద్ర భద్రతా బలగాలను దించి మరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భద్రత కల్పించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కేంద్ర భద్రతా బలగాల పహారా మధ్య ఉంచాలని చెప్పేసి అటు ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి chandrababu naidu భద్రత ప్రశ్నార్థకం కాదా అంటే ఖచ్చితంగా అవుతుంది. ఆయన ప్రాణాలకు ముప్పు లేదా అంటే ఖచ్చితంగా ఉందనుకోవచ్చు. ఇక మరోపక్క రాయలసీమ వంటి ప్రాంతంలో కూడా ఇదే పరిస్థితి. తాడిపత్రిలో ఇప్పటికే జేసీ ఫ్యామిలీని అక్కడి నుంచి పూర్తిగా తరలించి అసలు మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి ఏకంగా హైదరాబాద్ తీసుకొచ్చిన పరిస్థితి, పెద్దారెడ్డిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి, హౌస్ అరెస్ట్లో ఉంచినటువంటి పరిస్థితి, ఇంకా అక్కడ రావణ కాష్టంలాగా చెదురుమదురు ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నటువంటి తరుణంలో, ఆ రాజకీయ ఎన్నికల హింస అనేది ఇంకా కొనసాగుతున్నటువంటి తరుణంలో మరి chandrababu naidu భద్రత ప్రశ్నార్థకం కాదంటే ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి అయితే ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. ప్రశాంతంగా ఉండేటటువంటి విశాఖపట్నంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అనేటటువంటి కారణాన్ని సాకుగా చూపించి మరి ఆడా మగ తేడా లేకుండా ఒక కుటుంబం కుటుంబాన్ని హింసించి వాళ్ళ తలల బద్దలు కొట్టి రక్తం చిందించినటువంటి తీరు చూస్తున్న తర్వాత ప్రశాంతమైనటువంటి గలగలా గోదావరి పారేటటువంటి గోదావరి జిల్లాలో కూడా ఎన్నికల్లో విపరీతమైనటువంటి హింస చోటు చేసుకుని అక్కడ కూడా రక్తపాతం జరిగినటువంటి నేపథ్యంలో అక్కడ ఇక్కడ అని తేడాలు ఉత్తరాంధ్ర నుంచి అనంతపురం వరకు ప్రతి చోట ఎన్నికల రోజు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అనేక రూపాల్లో అనేక రకాలుగా హింసాపాతం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, వాళ్ళకి అందినటువంటి నివేదిక వందకు వంద శాతం కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంకో పక్క ఈవీఎం స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాన్ని ఎదుర్కోవటానికి ఇప్పటికే chandrababu naidu అనేక లేఖలు రాస్తున్నారు, అనేక రకాలుగా పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు బయటకు రావాల్సిన పరిస్థితి. సరే, జగన్మోహన్ రెడ్డి అంటే కనీసం ఖండిస్తూ కూడా ఇలాంటి ఘటనలో ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితుల్లో చంద్రబాబు మాత్రం కొంత యాక్టివ్గా ఒక పక్క లెటర్లు రాస్తూ, ఒక పక్క అక్కడ స్వయంగా వెడుతూ పరిశీలిస్తూ కార్యకర్తలతో మీటింగ్ పెడుతూ అవసరమైతే జనంలోకి వెళ్ళేటటువంటి కార్యక్రమాన్ని కూడా రూపొందించుకుంటున్న తరుణంలో ఈ పరిస్థితుల్లో, ఈ వాతావరణంలో చంద్రబాబు బయటకు రావటం కానివ్వండి, ఆయనకు సరైనటువంటి భద్రత కల్పించకపోవటం కానివ్వండి, కొంత ఇబ్బందికర పరిణామాలకు దారితీస్తుందనేటటువంటి ఉద్దేశంతో ఈ నివేదిక తయారైనట్టుగా, ఇది కేంద్రానికి వెళ్ళినట్టుగా, కేంద్రం కూడా దాన్ని చూసిన తర్వాత నివ్వెరపోయి ఖచ్చితంగా భద్రత కల్పించాల్సిందనే ఉద్దేశంతో ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ అదనంగా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే గన్నవరం నుంచి, గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇటు ఉండవల్లి నివాసం వరకు కూడా ఆ యొక్క ఎస్పీజీ కమాండోస్ ఎవరైతే ఉన్నారో, ఎన్ఎస్జీ కమాండోస్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చి పరిశీలించి ఆ రూట్ క్లియర్గా ఉందా లేదా, ఎందుకంటే ఇటుపక్క మాచర్లో కానీ సత్తెనపల్లి వంటి ప్రాంతాల్లో కానివ్వండి చాలా చోట్ల సోదాలు జరిగితే నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, పెద్ద ఎత్తున గుట్టలు గుట్టలుగా రాళ్ళు ఇవన్నీ కనిపించాయి. పోలీసులు స్వాధీనం కూడా చేస్తున్నారు. ఆ నాటు బాంబు పేలిందంటే దాని ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. పెట్రోల్ బాంబులు లాంటివి ఏ విధంగా విసురుతారో, ఏ విధంగా అక్కడ ఉపయోగించుకుంటారో కూడా చాలా సందర్భాల్లో చూసున్నాం. ఇలాంటి గలాటాలు, హింస జరిగినప్పుడు వాటి యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుందో మనం చూస్తున్నాం. సో అలాంటి పరిస్థితులు ఏమన్నా అక్కడ ఉన్నాయా, అక్కడ ఏమన్నా దాచిపెట్టారా, ఇంకేమన్నా ప్లాన్ చేశారనే ఉద్దేశంతో ఆ దారి మొత్తాన్ని ఇప్పటికే జల్లెడ కూడా పట్టారట. సో ఎంత సీరియస్గా ఉందో పరిస్థితి అయితే క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మొత్తానికైతే కేంద్రం తీసుకున్నటువంటి చర్యలు అయితే ప్రస్తుతానికి కొంతవరకు మెరుగ్గానే ఉన్నాయనుకోవచ్చు. కానీ ఈ పరిస్థితుల పరిణామాలు ఎప్పుడు చక్కబడతాయా అని చెప్పేసి అయితే సగటు పౌరుడు ఎదురు చూస్తున్నారు. పంతొమ్మిదో తారీఖు వరకు కూడా, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా ఇంకా అదనపు బలగాలు ఆంధ్రప్రదేశ్లో తిష్టవేసి కూర్చుంటున్నాయంటే ఏ రేంజ్లో ప్లాన్ చేశారో మనమే అర్థం చేసుకోవచ్చు, ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదు. సో మనం ఏం చెప్పినటువంటి ఈ పాయింట్ల మీద, ఈ అంశాల మీద మీరేమనుకుంటున్నారో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.